Hi guys, welcome back to Education Concepts. If in case మీరు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఒక మంచి జాబ్ కావాలి అని అనుకుంటే ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోలో మనకి ఒక ఇంట్రెస్టింగ్ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. నోటిఫికేషన్లో మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. If in case మీరు డిగ్రీతో ఒక మంచి జాబ్ కావాలనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. దట్టు ఈ జాబ్స్కి కాంపిటీషన్ అంటే చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంటుంది. చాలా తక్కువ మందికి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుస్తాయి. వీలైనంత వరకు మీరు నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకుని ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఆగస్ట్ ఏడో తారీఖు నుంచి అఫీషియల్గా ఆన్లైన్లో అవైలబుల్గా ఉండడం జరుగుతున్నాయి. ఇక ఏదైతే ఈ జాబ్ నోటిఫికేషన్ ఉందో ఈ job notification Government of India అండర్టేకింగ్లో ఉన్నటువంటి Water and Power Consulting Services India Limited నుంచి నోటిఫికేషన్గా రిలీజ్ అయితే చేయడం జరిగింది. యాక్చువల్లీ నో ఈ నోటిఫికేషన్లో మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అవి కూడా రెండు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి. ఇప్పుడు మనం ఆ పోస్టులకు సంబంధించి చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జూనియర్ అసిస్టెంట్ పర్చేసెస్ అండ్ అకౌంట్స్కి సంబంధించి చూస్తే రెండు పోస్టులు ఉన్నాయి. ఈ జాబ్స్కి up to twenty five years వరకు అప్లై చేయొచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేయొచ్చు. కంప్యూటర్కి సంబంధించిన లిటిల్ బిట్ నాలెడ్జ్ ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇవైతే ఈ పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్. సేమ్ అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ ఫైనాన్స్ వింగ్లో ఇంకొక రెండు పోస్టులు ఉన్నాయి. వీటికి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. ప్రీవియస్లీ మనం ఎనీ డిగ్రీతో అప్లై చేసుకోవచ్చు. బట్ ఈ జాబ్స్కి మనం డిగ్రీలో మనకి ఖచ్చితంగా బీకామ్ చేస్తుంటేనే అప్లై అయితే చేయగలం అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. దానితో పాటు little bit of computer knowledge ఉండాలి. అయితే ఈ రెండు పోస్టులు కూడా మనకి డిపార్ట్మెంట్స్ మారే కానీ శాలరీస్ అనేవి ఒకే విధంగా ఉంటాయి. శాలరీస్ అనేవి చూసుకుంటే basic pay nineteen thousand, maximum sixty six thousand. ఈ basic pay and maximum pays గురించి ఒక్కసారి పక్కన పెట్టేస్తే ఈ జాబ్కి అప్లై చేసి మీరు జాబ్ అనేది గెట్ చేస్తే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ మీకు forty to forty five thousand between salary అనేది రావడం జరుగుతుంది ఈ జూనియర్ అసిస్టెంట్ జాబ్కి మీరు సెలెక్ట్ అయితే. అయితే ఇప్పుడు మనం ఈ జాబ్కి అప్లై ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ అప్లై ప్రాసెస్ గురించి డిస్కస్ చేస్తే ఈ జాబ్స్కి అప్లై ప్రాసెస్ కంప్లీట్లీ కాస్త డిఫరెంట్గా ఉంటుంది. త్రూ మెయిల్ ద్వారా మన అప్లికేషన్స్ని సెండ్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాలి. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకి థౌజండ్ రూపీస్గా మెన్షన్ అయితే చేశారు. అంటే వెయ్యి రూపాయలుగా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ అండర్లైన్ చేశాను, మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఈ థౌజండ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఏదైతే ఉందో ఇది జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ పే చేయాలి. Remaining category candidates like S C, S T, person with bench mark disability, ex service men ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే వాళ్ళు ఎటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయకుండానే జాబ్స్కి అప్లై చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి up to twenty five years వరకు అప్లై అయితే చేయొచ్చు అన్నాం కదా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయని చెప్పేసి వాటి వివరాలు కూడా మెన్షన్ చేశారు. అప్లై చేసే క్యాండిడేట్స్లో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళకి five years age relaxation, O B C candidates ఉంటే వాళ్ళకి three years age relaxation, person with bench mark disability ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి క్లియర్లీ మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలన్నీ కూడా క్లియర్గా చూడొచ్చు. If in case మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు. అయితే ఈ జాబ్స్కి సంబంధించిన Selection Process ఎలా ఉంటుందంటే మనకు ఒక రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. రిటన్ టెస్ట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ని చెక్ చేసే విధంగా క్వాలిఫైయింగ్ నేచర్లో ఒక స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఈ రెండింటిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు మొత్తం కంప్లీట్లీ డీటెయిల్స్ అయితే చూడొచ్చు ఈ జాబ్స్కి సంబంధించి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో అప్లై ప్రాసెస్కి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అంటూ స్పెసిఫిక్గా ఏమీ లేదు. నోటిఫికేషన్ ఎప్పుడైతే ఆన్లైన్లో రిలీజ్ అయిందో అప్పటి నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. దాని ప్రకారం చూసుకుంటే మనకి ఈ నెల ఏదైతే ఉందో ఆగస్ట్, ఆ ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆగస్ట్ ఏడో తారీఖు నుంచి ఆన్లైన్లో యాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఈ విషయాలు మీరు క్లియర్గా గుర్తుంచుకోండి. ఇక అప్లై చేయాల్సిన ప్రాసెస్ మీకు చెప్పాను కదా, ఏదైతే అప్లికేషన్ ఫీజు ఉంటుందో అప్లికేషన్ ఫీజుని పే చేయాల్సిన రిజర్వ్డ్ క్యాండిడేట్స్ పే చేయాలి. దాని రిసిప్ట్ని తీసుకుని తర్వాత ఏవైతే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి ఈ జాబ్స్కి అప్లై చేయడానికి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అటాచ్ చేసి స్కా I mean scan అయితే చేసి ఇక్కడ మనకు ఒక మెయిల్ అడ్రస్ ఇచ్చారు, ఆ మెయిల్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మీ అప్లై ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేయండి. If in case application fee pay చేయడం ఇబ్బందిని జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ స్కిప్ చేసినా సరే, ఎవరైతే అప్లికేషన్ ఫీ చే ఫీ పే చేయాల్సిన అవసరం లేనటువంటి S C S T person with bench mark disabilities ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వాళ్ళని నోటిఫికేషన్ గురించి ఖచ్చితంగా ట్రై అయితే చేస్తారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, అప్లై చేయాలనుకున్న నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంటే అక్కడ క్లిక్ చేసి మీరు ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ప్రతిరోజు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.